అవుతుంది. నాకు వెరికో వెయిన్స్, లెఫ్ట్ కాలుకు వెరికో వెయిన్స్ ఉన్నది సార్. అది నేను డ్రైవింగ్ చేస్తా సార్, డ్రైవర్గా చేస్తా. నేను చేయడం వల్ల ఎక్కువ దూరం వెళ్ళినప్పుడు నా కాలు వాయడము, నొప్పి రావడం జరుగుతుంది సార్. నేను మార్నింగ్ లేచినప్పుడు నా కాళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయి సార్. బాత్రూమ్కి వెళ్ళాలని కూడా తిమ్మిర్లు వస్తున్నాయి, చాలా బాధపడేవాడిని. ఆ వెరికో వెయిన్స్ ఇప్పుడు తగ్గిపోయింది సార్. నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంది సార్. మేము టయానికి తినకపోవడం వల్ల గ్యాస్ ఫామ్ అయిపోయినప్పుడు ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు నాకు చాలా కడుపు ఉబ్బరం లెక్క అనిపించేది సార్. అది సరిగా అరగకపోయేది. ఈ క్యూర్ సెల్ నేను వాడిన కాంచి మంచి ఆరోగ్యం సార్. నాకు మంచి ఫ్రీ అయిపోయింది, నా నొప్పి కూడా తగ్గిపోయింది సార్. నేను ఇంకా కంటిన్యూగానే వాడుతున్నాను. నాకు వచ్చిన రిజల్ట్ను ఇంకా నలుగురికి పంచాలనే ఉద్దేశంతోనే నేను మాకు తెలిసిన ఫ్రెండ్స్కి, చుట్టాలకి, బంధువులకి ఇవ్వడం జరిగింది సార్. ఆమె పేరు నిర్మల, మేడ్చల్లో ఉంటుంది సార్. ఆమె గాలిబాడల్లో రాళ్ళు ఉన్నాయి సార్. గాలిబాడల్లో రాళ్ళు ఉంటే ఆమె ప్రోడక్ట్ ఫస్ట్ రెండు ప్యాకెట్లు ఇచ్చిన సార్, వాడింది. యూరిన్ ఇన్ఫెక్షన్ ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయింది సార్. ఇంకా కంటిన్యూగా వాడుతుంది సార్. ఇది ఒక మంచి రిజల్ట్ సార్. ఇంకొక సహోదరి సోదరి ఆమెకు కేర్ హాస్పిటల్లో నర్సుగా చేస్తారు సార్. ఆమెకు కూడా వెరికో వెయిన్స్ ఉన్నాయి సార్. అయితే నేను నాకు ఏ విధంగా తగ్గిందో ఆమెకు కూడా ఇవ్వడం జరిగింది సార్. ఫస్ట్ నేను ఇచ్చిన ఫస్ట్ ప్యాకెట్లో మూడు రోజులు వాడిన తర్వాత, అన్నయ్య నాకు కడుపున వస్తుంది, ఇది ఏందో ఇట్లా అవుతుంది అన్న అంటే, మన ప్రొడక్ట్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఈ విధంగా సజెషన్ చేయాలని మన బాలరెడ్డి సార్ చెప్పాడు. ఏమన్నా అంటే కొందరికి కడుపున వస్తుంది, కొందరికి మోషన్స్ లెక్క అవుతుంది, కొందరికి యూరిన్ లెక్క అవుతా ఉంటారు. కాబట్టి మీరు ఎవరు భయపడిన అవసరం లేదు, జస్ట్ అందరికి రాదు, కొంతమందిలో అని చెప్పినప్పుడు ఆ సార్ యొక్క మాటలు వారికి చెప్పడం జరిగింది. మళ్ళీ ఒక వారం తర్వాత, అన్నయ్య ఇప్పుడు మంచిగా ఉంది అన్నయ్య, బాగుంది, ఈ నేను మంచి కంటిన్యూ చేస్తాను అని వాడడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మా భార్య కూడా నా పక్కనే ఉంది, ఆమె కూడా వాడింది సార్. ఒకసారి ఆమె మాటల్లో కూడా మీరు వింటారని అనుకుంటాను సార్.
అందరికీ గుడ్ మార్నింగ్, హెల్దీ మార్నింగ్. నేనైతే మ్, కాళ్ళ నొప్పులతో చాలా బాధపడేదాన్ని. ఈ క్యూర్ సెల్ ప్రోడక్ట్ వాడిన కాంచి నా కాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి. లాస్ట్ ఇయర్ చికెన్ గున్యా జ్వరం వచ్చిన కాంచి నేను మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ చాలా అనుభవించినాను. అవన్నీ తగ్గిపోయినాయి. నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అలాగే నాకు ఫేస్ మీద మచ్చలు ఉండేటివి, చాలా డార్క్ కనిపించేటివి. ఇప్పుడైతే చాలా వరకు మచ్చలు కూడా తగ్గిపోయినాయి. నాకు క్యాట్రాక్ట్ I surgery కూడా అయింది. నేను బుక్స్ చదవడానికి చాలా ఇబ్బంది పడ్డాను. ఈ ప్రోడక్ట్ వాడిన కాంచి నేను బుక్స్ కూడా చాలా చదవ బైబిల్ చదువుతాను. నేను నేను మంచిగా చదవగలుగుతున్నాను. చాలా అధ్యాయాలు కూడా చదవగలుగుతున్నాను. మరి ఇంత మంచి ప్రోడక్ట్ మాకు అందించిన లయన్ సార్ గారికి నిజంగా నా హృదయ.